హలో అండి, అందరికీ మిషన్ కుట్టే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. అందరికీ తెలిసిందే, కొంతమందికి తెలియదు కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. మనం మిషన్ కుట్టే ముందు కంపల్సరిగా ఆయిల్ మాత్రం వేసుకోవాలి. కంపల్సరిగా ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే అవన్నీ టైట్ అయి ఉంటాయి కాబట్టి ఆయిల్ మాత్రానికి ప్రతిరోజు ఇలా వేసుకోవాలి. వేసుకుంటే మనం మిషన్ కుట్టేటప్పుడు ఫ్రీగా తిరుగుతుందనమాట, మనకి కష్టంగా అనిపించదు. మిషన్ ఆయిల్ వేసిన తర్వాత ఒక క్లాత్తో మొత్తం మిషన్ తుడుచుకోవాలి. ఎందుకంటే బ్లౌజులు అనేది మనం కుడుతున్నాం కాబట్టి గింత కూడా ఆయిల్ బ్లౌజులకి అంటకూడదు కాబట్టి మనం ఆయిల్ వేసిన వెంటనే మిషన్ మొత్తం తుడుచుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఈ తాడు పెట్టేసి కుట్టాలి. ఒక్కసారి చూడండి, నేను లోపల కూడా పైన తాడు తీసేసి లోపల కూడా నేను మొత్తానికి ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసిన తర్వాత తాడు కూడా పెట్టేసి ఒక్కసారి మనం తొక్కాలన్నమాట. అప్పుడు మొత్తం ఆయిల్ అన్నిటికీ పడితే ఫ్రీగా ఉంటుంది. తర్వాత మనం ఈ అసలు సూది సరిగ్గా ఉందా లేదో అని చూసుకోవాలి. ముందు సూదిని టైట్ చేసుకోవాలి. ఇవన్నీ మనం టైట్ చేసుకోవాలి. ఒకవేళ కుట్టు లూజు వస్తుంది అంటే మాత్రం కింద బాబిని కూడా సరి చేసుకోవాలి. కింద బాబిని వల్ల కూడా లూజు వస్తుంది కుట్టు. ఇలా మనం చూసుకోవాలి. లూజుగా దారం పోయొద్దు బాబినికి. తర్వాత ఇక్కడ కూడా లూజు కుట్టు వస్తే ఇక్కడ కూడా లూజ్ అవుతుందండి. అప్పుడు దీన్ని మనం టైట్ చేసుకోవాలి లైట్గా. ఇలా టైట్ చేసుకున్న తర్వాత ఇది కూడా ఇది కింద కంటే మాత్రం బాగా దగ్గరికి వస్తుంది కుట్టు. కొంచెం మధ్యలో మీడియంలో పెడితే మాత్రానికి కరెక్ట్గా వస్తుంది, పైన పెడితే లూజు కుట్టు వస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్. Thank for watching.